హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వచ్చేసి ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఎంత ఇత్తడి సామానున్నా రాగి సామానున్నా అసలు రుద్దే పని లేకుండా, తోమే పని లేకుండా, ఎటువంటి పౌడర్స్ లేకుండా మనం జస్ట్ వాటర్లో ముంచి తీసుకునేలాగా ఇప్పుడు ఈ వీడియోలో అది ఎలా క్లీన్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఆ లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా ఇవి క్లీన్ అవుతాయి అనేది నేను చూపిస్తాను మీకు. ఇత్తడి సామాను క్లీన్ అవుతాయి, రాగి సామాను కూడా క్లీన్ అవుతాయి. మనం ఏదైనా ఫెస్టివల్స్ అనన్నా, డీప్ క్లీనింగ్ అన్నా కూడా ఇంటిని మొత్తంగా తీస్తూ పాత ఓల్డ్ బకెట్లు కానీ బిందెలు కానీ ఇత్తడివి కూడా ఉంటూ ఉంటాయి కొంతమంది ఇంట్లో. అంత పెద్ద సామానైనా లేదా మన దేవుని పూజా సామాన్కి వాడుకునే కుందుల దగ్గర నుంచి ఇలాంటి చెంబుల దగ్గర నుంచి చిన్న చిన్న ప్రమిదలు చాలా మన ఇంట్లో ఉంటూ ఉంటాయి. అవన్నీ పూజ చేసుకుంటున్నప్పుడు రోజు తోముకోవడమే కాకుండా ఏదైనా పండగ వస్తుందంటే వాటన్నింటినీ సిద్ధం చేసుకోవడం కోసం ఏవేవో రకరకాలవన్నీ వాడుతూ కూడా ఇవన్నీ తోముకొని మనం నీట్గా పెడుతూ ఉంటాం. అవి మళ్ళీ నల్లపడుతూ ఉంటే వాడుకుంటుంటాం, మళ్ళీ నల్లబడుతుంటే మళ్ళీ తోముకుంటూ ఉంటాం. ఇది జర జనరల్గా జరిగే ప్రాసెస్. అయితే మనం శ్రమ పడే పని లేకుండా, వాటిని రుద్దే పని లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చూడండి, రాగివి అన్నీ కూడా నా దగ్గర గ్లాసులు కొన్ని అయితే ఆల్రెడీ వాడినవి అనమాట. ధనలక్ష్మి కొంచెం కానీ ఈ గ్లాసులు కానీ అలా వాడుతున్నవి. అలాగే ఇత్తడి సామాను కూడా దీపపు కుందుల దగ్గర నుంచి ప్లేట్ల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. రెండింటికి చూపిస్తున్నాను. ఇక్కడైతే ముందుగా వచ్చేసి రాగవాటిని ఎలా క్లీన్ చేసుకొని చూపిద్దాం. ఇక్కడ వచ్చేసి ముందుగా ఆ లిక్విడ్ ఏంటని తయారు చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను కల్లుప్పు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి సాల్ట్ కూడా తీసుకోవచ్చు, మెత్తడి సాల్ట్ అయినా తీసుకోవచ్చు. నేనైతే రాళ్ళ ఉప్పు తీసుకున్నాను. ఆ తర్వాత ఏదైనా సర్ఫ్, ఒకవేళ మీ దగ్గర సర్ఫ్ పౌడర్ లేకపోతే లిక్విడ్ కూడా యూస్ చేయొచ్చు. లేదంటే కనుక ఇలా సర్ఫ్ పౌడర్ ఏదైనా వేయచ్చు, లేదా నిర్మా వేయచ్చు, ఏదైనా పౌడర్ లాంటిది వేయండి సర్ఫ్ అనేది. ఇక ఆ తర్వాత ఇక్కడ నేను లెమన్ సాల్ట్ అనేది తీసుకుంటున్నాను. నిమ్మ ఉప్పు అంటారు కదా, ఇది మనకి చూడటానికి పంచదారలాగా అలా ఉంటూ ఉంటాయి, బద్దల్లాగా. ఇలా లెమన్ సాల్ట్ దీనివల్ల అనమాట. యాక్చువల్గా రాగికి అందరికీ తెలిసిందే, నిమ్మకాయ ఉప్పు. జస్ట్ ఆ నిమ్మకాయని హాఫ్ కట్ చేసి ఉప్పులో డిప్ చేసి జస్ట్ మనం ఇలా తోమితే వాటిని రుద్దే పని కూడా లేకుండా తెల్లగా వస్తూనే ఉంటాయి. కానీ ఎక్కడైనా మనకి కొంచెం జిడ్డు అనేది ఉంటే కూడా మనం విడిగా తోముకోవాల్సి వస్తుంది. ఇక్కడైతే ఎటువంటి తోమే పని లేకుండా, రుద్దే పని లేకుండా చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కావాల్సిన వాటర్ పోసుకోవచ్చు. లెమన్ సాల్ట్ చూసారు కదా, నిమ్మ ఉప్పు ఎంత వేసానో చాలా తక్కువే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనకి ఎన్నైతే ఐటమ్స్ ఉన్నాయో దాన్ని బట్టి కలుపుకొని వాటర్లో ఇవి జస్ట్ ముంచి తీసేయడమే. ఇక్కడ చూడండి, మీకు డిఫరెన్స్ చాలా తెలుస్తుంది. ఆ నిమ్మ ఉప్పు వల్ల మనకి ఇవి చాలా తొందరగా వితిన్ సెకండ్స్లో క్లీన్ అయిపోతాయి అనమాట. జస్ట్ సెకండ్సే. ఇవి మనకి చిన్న చిన్న ప్రమిదలు మనకి తోముకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏదైనా మోడల్గా ఉన్న దీపాలు తీసుకున్నప్పుడు రాగి కానీ ఇత్తడి కానీ వాటిలో వాటిని తోముకోవడం కష్టమవుతుందన్నమాట. వాటిలోకి చింతపండు వెళ్ళిపోవటం, లేకపోతే మనకి స్క్రబ్ స్క్రబ్ చేయడానికి అవ్వకపోవటం ఇలా అవుతుంటుంది. టూత్ బ్రష్తో తోముతుంటాము, ఇలా జరుగుతూ ఉంటాయి కదా. అలా ఏవి రుద్దే పని లేకుండా జస్ట్ ఇలా వాటర్లో డిప్ చేసేస్తే తళతళ మెరిసిపోతూ చక్కగా వస్తువులు అనేవి బయటకు వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ నేను చిన్న చిన్నవి నావి రాగి ప్రమిదలు, పంచపాత్ర, ఉద్ధరణ, అలాగే శివలింగం పెట్టుకునే ప్లేటు ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా దాంట్లో వేసేస్తున్నాను. మనకి ఈ కొంచెం వాటర్తో బోల్డ్ సామాను మనం క్లీన్ చేసుకోవచ్చు. నేను ఇదే వాటర్ని ఎన్నిటికి యూస్ చేస్తానో చూడండి. ఇక్కడ వచ్చేసి రాగి వాటన్నిటికి కూడా ఈ విధంగా క్లీన్ చేశాను. ఇక్కడ వచ్చేసి ధనలక్ష్మి కొంచెం. ఇవి మామూలుగా మనం తోముకోవాలంటే కనీసం ఒక టూ త్రీ లెమన్స్ అయినా పడతాయి, ఉప్పు పడుతుంది కదండి. ఇవి అవేమీ లేకుండా జస్ట్ వాటర్తో లెమన్ సాల్ట్ అనేది తెచ్చిపెట్టుకుంటే మనకి అన్ని కిరాణా షాప్లో కూడా దొరుకుతుంది. Just twenty or thirty rupees అలా ఉంటుందన్నమాట, చిన్న ప్యాకెట్ అంతే. ఇవి మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఎక్కువ సామాను ఉన్నప్పుడు, మనకి హడావుడిగా ఉన్నప్పుడు, ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు, లేకపోతే ఏదైనా ఇంట్లో పండగలకి చేసుకుంటున్నప్పుడు, పూజలప్పుడు, స్పెషల్ ప్రత్యేకమైన వ్రతాలు పూజలు చేస్తున్నప్పుడు మనకి తోముకునే పని ఉండకూడదు, అంత టైం ఇప్పుడు లేదనుకున్నప్పుడు జస్ట్ వాటర్ కలిపేసేసుకుని ఆ వాటర్లో ఒక్క సెకండ్ అలా ఉంచి తీసేస్తే మనకి ఇలా అయిపోతుంది కదా. అయితే ఇక్కడ వచ్చేసి మీవేమైనా రాగి కుందులు ఇంకా జిడ్డుగా ఉన్నాయి అనుకుంటే కనుక మీరు ఇక్కడ జస్ట్ స్క్రబ్ అనేది చేసుకోండి, లేకపోతే అసలు అది కూడా అవసరం లేదు. నేను స్టార్టింగ్ సర్ఫ్ అనేది వేసా కదా, సర్ఫ్ లేకుండా ఉప్పు, లెమన్ సాల్ట్ అది నిమ్మ ఉప్పు ఈ రెండు కలిపి వేసేసుకోవచ్చు. కాకపోతే నేను సర్ఫ్ ఎందుకు వేసానంటే ఇలా దీపారాధన చేసిన కుందులు కూడా క్లీన్ అవ్వాలంటే మనం తోముకునే పని ఉండకూడదు అని అంటున్నాం కాబట్టి ఇక ఆ సర్ఫ్ వల్ల ఆ ఉన్న జిడ్డు కూడా పోతుందనమాట. అందుకని చెప్పి నేను కొంచెం సర్ఫ్ వేసాను. సర్ఫ్ లేకుండా కూడా మీకు మామూలుగా ఆల్రెడీ ఇంట్లో పాత ఉన్నాయి అలా క్లీన్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే రాగికి తొందరగా మచ్చలు పడే గుణం అనేది ఉంటుంది కాబట్టి ఒక్కసారి పీతాంబరితో జస్ట్ మీరు ఇలాగా స్క్రబ్తో అలా అన్నారు అని అంటే ఇక మనకి అదేమి రుద్దక్కర్లేదు. జస్ట్ స్క్రబ్తో అలా చేశారు అని అంటే కనుక ఇక తొందరగా నల్లబడకుండా కొన్ని రోజుల పాటు అలా ఉంటాయి. కానీ సహజంగా రాగికి వెంట వెంటనే నల్లపడే గుణం అనేది ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు తొందరగా నల్లబడకుండా ఈ విధంగా ఈ టిప్స్తో క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అన్నీ తుడిచేసి ఒకసారి వెంటనే ఆరపెట్టాలి. అలాగే మనం కడిగిన వెంటనే బోర్ వాటర్ కాకుండా ఏదైనా మంచినీళ్ళని మంచినీటిని కనీసం ఒక టూ గ్లాసెస్ మంచినీటినైనా వీటి మీద పోస్తే తొందరగా నల్లబడకుండా కూడా ఉంటాయి రాగివి అనేవి. లెమన్ అందుబాటులో లేనప్పుడు ఈ విధమైన నిమ్మ ఉప్పు అనేది తెచ్చి రెడీగా పెట్టుకుంటే మనకి రాక్ సాల్ట్ అని కానీ లేదా నార్మల్ సాల్ట్ మన ఇంట్లో ఎప్పుడూ ఉండేదే కదా. సో వాటిని యూస్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసేసుకోవచ్చు ఏదైనా పూజలప్పుడు. ఇక్కడ అలాగే నేను బ్రాసివి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా ఇత్తడి ప్లేట్లు, దీపపు కుందుల కింద వేసుకునే ప్లేట్లు, చిన్న చిన్న ప్రసాదం పెట్టే బౌల్స్ ఇవన్నీ అనమాట. పసుపు కుంకుమ అమ్మవారికి పెట్టుకునే ప్లేట్స్ కానీ బౌల్స్ కానీ ఇవన్నీ వీటన్నిటిని కూడా ఈ విధంగా వేసేస్తున్నాను. అలాగే కామాక్షి దీపం కానీ చిన్న చిన్న కుందులు, పెద్ద కుందులు ఇవన్నీ కూడా ఉంటాయి నా దగ్గర. అవన్నీ కూడా వీటిలో వేసేసి జస్ట్ తీసి పక్కన పెట్టేస్తున్నాను. వీటిలో కూడా అంతే, కొంచెం ఏదైనా మీకు ఇంకా బాగా జిడ్డు ఉంది, నూనె తాలూకు కుందులు, దీపపు కుందుల కింద జిడ్డు ఉందంటే కనుక ఒక్కసారి కొంచెం స్క్రబ్ చేసుకోండి వీటికి కూడా. లేదంటే కనుక యాస్టీజ్గా మామూలు ప్లేట్లన్నీ కూడా తీసేసి మనం ఎక్కువ జిడ్డు ఉంటేనే అది తోముకోవాల్సి వస్తుంది, కానీ లేకపోతే మామూలు జిడ్డు ఉంటే అసలు ఏం అవసరం లేదు. ఇక ఇక అలాగే నేను ఈ వాటర్ని కూడా వేస్ట్ చేయలేదండి. ఇంకా నా దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి, అవి కొంచెం మురిగ్గా అయ్యాయి కదా అని చెప్పి అలానే ఆ వాటర్ని కూడా నేనేం వేస్టేజ్ చేయలేదు. ఆ వాటర్ని తీసుకెళ్ళి ఇంకొక ఇత్తడి చెంబులో పెట్టుంచాను. ఈలోపు అది క్లీన్ అయిపోతుందని చెప్పి ఇక మళ్ళీ మరొకసారి కొంచెం వాటర్ని మిక్స్ చేసుకొని ఇంతాకట్లాగా లెమన్ సాల్ట్, ఆ నిమ్మ ఉప్పు అంటారు కదా, ఆ నిమ్మ ఉప్పు సాల్ట్ వేసుకొని మరొకసారి వాటర్లో ఇంకా మిగతా సామాన్ కూడా కలుపుతున్నాను. ఎందుకంటే ఇత్తడి చెంబులు పెద్దవి కదా, కొంచెం దీనిలో డిప్ చేయడానికి కావాలని చెప్పి నేను దాంట్లో పక్కన పోసి పెట్టానన్నమాట.
నా దగ్గర ఈ కుందులు కూడా ఇవన్నీ కూడా ఒకసారి అలా జస్ట్ డిప్ చేసి తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇవి యాస్టీజ్గా వాటర్లో మామూలు వాటర్లో కడిగేసేసుకొని తుడిచేసి పక్కన పేసు పెట్టేసుకుంటే మనకి హ్యాపీగా క్లీన్ అయిపోతాయి. ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా క్లీన్ అయిపోతుంది, మనకి ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది. ఇవన్నీ చేసేసి ఒకసారి ఆ ఇత్తడి చెంబుల్ని కూడా ఒకసారి నేను ఆ వాటర్లో మామూలు కడిగేసి పక్కన పెట్టేశాను. చూసారు కదండి, ఈ లిక్విడ్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్స్లో షేర్ చేయండి. నేను ఆల్రెడీ నిమ్మకాయలు మనకి బాగా ఎండిపోయి ఇక్కడ నేను ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను చూడండి, బాగా నిమ్మకాయలు అనుకోకుండా ఎక్కువ తెచ్చినప్పుడు ఎండిపోతే ఆ వాటన్నిటిని కూడా వేస్ట్ చేయకుండా వాటిని ఎలా వాడుకోవచ్చో కూడా నేను ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ ఏంటంటే మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఎక్కువ వేస్ట్ చేయకుండా, టైం ఎక్కువ స్పెండ్ చేయకుండా, మనం ఎక్కువ కష్టపడకుండా వీటి దగ్గర ఇలా చిన్న చిన్న ఐడియాస్తో మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇది కూడా నేను ఒక చోట చూశాను అనమాట వీడియో. సో నేను టెస్ట్ చేశాను. అలాగే మీ అందరికీ కూడా నా వీడియో ద్వారా చూపిద్దామని చెప్పి నేను కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఎవరివైనా ఏదైనా విషయం చూసే కదండి నేర్చుకుంటాము. కొన్ని కొన్ని ఓన్గా ఐడియాస్ వస్తే కొన్ని కొన్ని మనం వేరే వాళ్ళని చూసి మంచివన్నీ కూడా నేర్చుకుంటూ ఉంటాం కదా. సో నాకు ఎలా ఉపయోగపడిందో మీ అందరికీ కూడా ఉపయోగపడాలని చెప్పి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. వీటన్నిటిని కూడా ఒకసారి తుడిచేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, అసలు ఏమీ కూడా నేను రుద్దలేదు, ఏది కడగలేదు. ఇత్తడివి కూడా కొంచెం మనకి రుద్దితేనే అవి తెల్లగా వస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఏమీ ఆ శ్రమ అంతా పడకుండా జస్ట్ వాటర్లో ముంచి తీసేయడం వల్ల ఈ విధంగా మంచిగా వచ్చేసాయి. అయితే చివరికి ఆ మిగిలిన వాటర్ని కూడా నేను వేస్ట్ చేయలేదు. ఫస్ట్లో ఇవేవైతే లిక్విడ్ కలుపుకొని ఉన్న వాటర్ ఉందో ఇంకా చెంబు ఇత్తడి చెంబు కడగంగా ఆ వాటర్ని అన్నింటినీ తీసుకెళ్ళి ఈ ప్లేట్ల మీద పోసాను అనమాట. ఆ ప్లేట్లు కూడా చాలా తెల్లగా వచ్చేసాయి, చాలా బాగుంది ఈ ట్రి ఈ ట్రిక్ అనేది. ఆ వాటర్ని కూడా ఇలా ప్లేట్ల మీద పోసేసి బోత్ సైడ్స్ కూడా ఒక్కొక్క ప్లేట్ని అలా పోసుకుంటూ వచ్చి ఈ ప్లేట్లు కూడా వాష్ చేసేసుకున్నాను. సో ఎక్కడ కూడా వాటర్ కూడా వేస్ట్ అవ్వలేదన్నమాట. సో ఈ చిన్న లిక్విడ్ తయారు చేసుకుని ఇంట్లో మనం బోల్డ్ సామాను క్లీన్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద ఇత్తడి బిందెలు, రాగి బిందెలు, వాటర్ బాటిల్స్, రాగివి, గ్లాసులు ఇలా అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో ఎక్కువ సామాను క్లీన్ చేసుకోవడం అన్నమాట, శ్రమ అనేది లేకుండా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో పూజా సామాన్ అన్నీ ఉంటాయి, అందరికీ కూడా యూజ్ అవుతుంది. అలాగే లైక్ చేయండి, ఈ వీడియో పది మందికి షేర్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ఈ వీడియో నచ్చిన వాళ్ళు షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.